ABHAYA NEWS కు స్వాగతం. వార్తల్లోకి వెళ్లే ముందు ఇంతవరకు ABHAYA NEWS చానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సంక్రాంతి శోభతో పల్లెలు పులకించాయి. మట్టి వాసనలోనే పండుగ పలికింది. బంధుమిత్రుల సందడితో ఇల్లంతా వెలిగింది. ఇంటిల్లిపాది ఆనందంతో పరవశించింది. రంగురంగుల రంగవల్లులతో వీధుల కళ, లోగిళ్లలో లక్ష్మీదేవి అడుగుల జాడ, బెలూన్ల హాస్యం, అలంకరణల హరివిల్లు. పల్లె ముఖచిత్రమే పండుగ బోర్డు అయింది. గంగిరెద్దుల విన్యాసం గుండెల్లో తలుకు, కొమ్ముల ముస్తాబు కన్నుల పండగకు పిలుపు. హరిదాసుల కీర్తనలో హరినామ నాదం, పల్లె గాలిలోనే పరవశపు ప్రణవం. కోడిపందేల కేకలు జోష్కు చిరునామా. ఎడ్లబండ్ల పందెల్లో మగతనం పరాకాష్ట. ఓటమి గెలుపు కాదు, ఊరి ఉత్సాహమే సారము. పల్లె ఐక్యతకు అదే పెద్ద ప్రమాణము. ఇది పండుగ కాదు, పల్లె ఆత్మకథ. ఇది వేడుక కాదు, మన మూలాల ప్రతిధ్వని. సంక్రాంతి అంటే సంస్కృతి ఉత్సవం. పల్లె అంటేనే భారతీయ పండుగ సత్యం. ఇది మన భారతీయ సాంప్రదాయం. ముఖ్యంగా హిందూ సాంప్రదాయ పండుగల్లో సంక్రాంతికి ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకంటే అన్నదాతల పంటలు ఇంటికి చేరిన తర్వాత జరుపుకునే తొలి పండుగ ఇదే. ఇంటిల్లపాది కాదు, యావత్ హైందవ సంప్రదాయం మొత్తంగా ఏకమై జరుపుకునే సాంప్రదాయ వేడుక ఇది. సాంప్రదాయబద్ధంగా అత్యంత వేడుకగా ఈ పండుగను 3 రోజులు జరుపుకోవడం ఆనవాయితీ. ఈ 3 రోజుల వేడుకలతో పల్లెలు పులకించాయి. ఎక్కడెక్కడో ఉన్న బంధువులు, పాత మిత్రులతో గ్రామాలు కళకళలాడాయి. రంగురంగుల రంగవల్లులతో పల్లెవీధులు పరవశించాయి. ప్రత్యేక అలంకరణలతో పాడిపశువులు ముస్తాబయ్యాయి. సాంప్రదాయ కలలైన కోడిపందేలు, ఎడ్ల బండ్లు, ఎద్దుల పోటీలు పల్లెజనులను ఉత్సాహపరిచాయి. ఇవన్నీ ఒక ఎత్తైతే అన్నమయ్య జిల్లా కురబలకోట మండలం సంక్రాంతికి శోభకు మరో చిహ్నంగా నిలిచింది. ముఖ్యంగా జంగావారిపల్లెలో పశువుల అలంకరణలో తనకు తానే సాటిగా నిలిచింది. గ్రామం చిన్నదైనప్పటికీ పశువుల అలంకరణకు పెట్టింది పేరుగా నిలిచింది. సంక్రాంతి అంటే ఆ ఊరు మొత్తం పూర్తిగా అలంకరణలో నిమగ్నమైపోతుంది. ఒక్కో పశువుకు వందల సంఖ్యలో బెలూన్లను అలంకరించి ఎంతో ఉత్సాహంగా పండుగ జరుపుకుంటారు. మంగళ వాయిద్యాలతో పశువులను మెరవనిగా తీసుకెళ్లి చిట్లాకుప్పకు నిప్పంటించి వేడుకలు ఘనంగా నిర్వహించడం విశేషం.
ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ శనివారం కాకినాడ జిల్లాలో పర్యటించనున్నారు. కాకినాడ రూరల్లో కొత్తగా నిర్మించిన AM Green Ammonia Private Limited company ప్రారంభోత్సవానికి ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి సంయుక్తంగా పాల్గొననున్నారు. వాట్సాప్లలో వచ్చే లింకులను క్లిక్ చేసి ప్రజలు మోసపోవద్దని అన్నమయ్య జిల్లా ఎస్పీ ధీరజ్ కునుబిల్లి స్పష్టం చేశారు. ఇటీవల మీకు 5,000 రూపాయలు నగదు వచ్చింది అని వాట్సాప్లలో వస్తున్న మెసేజ్లు వైరల్గా మారాయి. దీనిపై ఎస్పీ స్పందిస్తూ అలాంటి ఫేక్ మెసేజ్లు నమ్మి మోసపోవద్దని ప్రజలకు సూచించారు. సంక్రాంతి పండుగ వేళ అమాయక ప్రజల ఆశను ఆసరాగా చేసుకుని సైబర్ నేరగాళ్లు సరికొత్త మోసాలకు తెరలేపారని, ఫోన్ పే ద్వారా మీకు 5,000 రూపాయల నగదు బహుమతి వచ్చిందని సోషల్ మీడియాలో వస్తున్న లింకుల పట్ల ప్రజలు అత్యంత అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు.
వాట్సాప్ గ్రూపుల్లో పొంగల్ గిఫ్ట్ వోచర్ క్లెయిమ్ చేయండి లేదా క్యాష్ బ్యాక్ రివార్డ్ పేరుతో వస్తున్న మెసేజ్లు 100కు 100% నకిలీవని, ఆ లింకులను క్లిక్ చేయడం వల్ల మీ ఫోన్ హ్యాక్ అయ్యే ప్రమాదం ఉందని తెలియజేశారు. ఒకవేళ అలాంటి ఫేక్ మెసేజ్లతో మోసపోయి ఉంటే వెంటనే 1930 అనే సైబర్ క్రైమ్ టోల్ ఫ్రీ నంబర్కు కాల్ చేయాలన్నారు. రాయచోటి పట్టణం మాసాపేటలో శుక్రవారం జరిగిన సంక్రాంతి వేడుకల్లో రాజంపేట పార్లమెంటు అధ్యక్షులు సుగవాసి ప్రసాద్ బాబు పాల్గొన్నారు. సంక్రాంతి వేడుకలు సందర్భంగా శుక్రవారం మాసాపేటలో పశువుల పండుగ నిర్వహించారు. పశువులను అలంకరించి ఊరేగింపుతో చిట్లకుప్పకు నిప్పంటించి వేడుకలు చేసుకున్నారు. ఈ వేడుకలకు స్థానిక ప్రజల ఆహ్వానం మేరకు రాజంపేట పార్లమెంట్ టీడీపీ అధ్యక్షులు, టీటీడీ పాలక మండలి సభ్యులు సుగవాసి ప్రసాద్ బాబు పాల్గొని ప్రజలకు శుభాకాంక్షలు తెలియజేశారు. సప్త చిరంజీవుల్లో ఒకరైన వాయుపుత్రుడు హనుమాన్ ఆలయానికి దారి సమస్య ఏర్పడింది. దక్షిణ భారతదేశంలోనే అత్యంత ఎత్తైన ఏకశిలా రాతి విగ్రహం కలిగిన శ్రీ సర్వమంగళ ఆంజనేయస్వామి ఆలయం అన్నమయ్య జిల్లా కురబలకోట మండలంలో వెలసింది. దాదాపు 2 దశాబ్దాలుగా భక్తుల మదిలో ఆరాధ్యదైవంగా నిలిచి విశేష పూజలందుకుంటున్న స్వామివారి ఆలయానికి వెళ్లాలంటే భక్తులకు దారి సమస్య వెంటాడుతోంది. గౌనివారిపల్లి మిట్ట వద్ద వెలసిన ఈ ఆలయం ప్రధాన జాతీయ రహదారికి కేవలం 100 మీటర్ల దూరం మాత్రమే ఉంటుంది. ఇక్కడ కేవలం ఆలయం మాత్రమే కాకుండా నివాస గృహాలు కూడా ఉన్నాయి. అయినప్పటికీ అధికారులు రోడ్డు సదుపాయం కల్పించకపోవడంతో అటు ప్రజలు, ఇటు హనుమాన్ భక్తులు ఇబ్బందులకు గురవుతున్నారు. మురుగునీరు కూడా ప్రస్తుతమున్న మట్టి రోడ్డుపై ప్రవహిస్తుండటంతో ప్రజలు మరీ ఇబ్బందులు పడుతున్నారు. అధికారులు ఇప్పటికైనా స్పందించి పక్కా రోడ్డు నిర్మాణం చేపట్టాలని ప్రజలు, భక్తులు కోరుతున్నారు. అన్నమయ్య జిల్లా కేంద్రం మదనపల్లి నియోజకవర్గ టీడీపీ సీనియర్ నాయకులు రాటకొండ బాబురెడ్డి పుట్టినరోజు వేడుకలు శుక్రవారం ఘనంగా జరిగాయి. బాబురెడ్డికి పలువురు నేతలు, కార్యకర్తలు, అభిమానులు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. రాజంపేట పార్లమెంట్ టీడీపీ మాజీ అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ సహా నాయకులు నరసింహారెడ్డి, మనోహర్ రెడ్డి, మోహన్, పురా వెంకటరమణ, మాజీ ఎంపీటీసీ రెడ్డన్న తదితరులు బాబురెడ్డిని పూలమాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆర్జే వెంకటేష్ మాట్లాడుతూ రాటకొండ బాబురెడ్డి కల్ముషం లేని మనస్తత్వం కలిగిన వ్యక్తిగా అభివర్ణించారు. నియోజకవర్గానికి ఆయన చేసిన సేవలను ప్రస్తుతిస్తూ బాబురెడ్డికి భగవంతుడు ఆయురారోగ్యాలతో నిండునూరేళ్లు ప్రసాదించాలని కోరారు.
మదనపల్లి నియోజకవర్గంలో కార్యకర్తలందరికీ కూడా చాలా సంతోషకరమైన రోజు. ముఖ్యంగా మన రాటకొండ బాబురెడ్డి అన్న గారి పుట్టినరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరికీ చాలా సంతోషమైన రోజు. బాబు అన్న గారు ఎంపీటీసీగా ఉండి, శోభక్క గారు ఎమ్మెల్యేగా ఉండగా ఈ నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ముఖ్యంగా PMGSY కింద గ్రామీణ ప్రాంతాల్లో అనేక రోడ్లు వేశారు. అది ఎప్పటికీ కూడా చిరస్థాయిగా ఉండిపోతుంది. అదేవిధంగా నీతివంతమైన పాలన అందించారు. ఎక్కడ కూడా కబ్జాలకు అవకాశం లేకుండా, ఈ గ్యాంగ్స్టర్స్ లేకుండా చాలా నీతివంతంగా పరిపాలించినటువంటి పరిస్థితి అప్పట్లో ఉంది. కాబట్టి ప్రజలందరూ కూడా బాబురెడ్డి గారిని అభిమానిస్తారు. ఈ నియోజకవర్గంలో ఎవరు చావుకైనా ఎవరి పెళ్లికైనా అందరికీ అటెండ్ అయి సత్సంబంధాలు కొనసాగించేటువంటి వ్యక్తి బాబురెడ్డి గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
ఇవి ఈనాటి ప్రధానాంశాలు. మరిన్ని వార్తలతో మళ్లీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.